అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రథసప్తమి విశిష్టత గురించి తెలుసుకుందాము. బ్రహ్మస్వరూప ఉదయే మధ్యాహ్నేతు మహేశ్వరః అస్తకాలే స్వయం విష్ణుః త్రయుమూర్తి దివాకరః. సూర్య భగవానుడు ఉదయం వేళలో బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్న వేళలో మహేశ్వరునిగాను, సాయం వేళలో విష్ణు స్వరూపంగాను ఉండి ప్రతి దినము త్రిమూర్తి రూపంలో ఉంటూ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటాడు. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు ఈ పుణ్యతిథిన జన్మించుట వలన దీనిని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో శుద్ధ సప్తమిని సూర్య సప్తమని, అచలా సప్తమని, మహాసప్తమి అని, సప్త సప్తి సప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటారు. సూర్యగ్రహ తుల్య స శుక్లమాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహములతో సమానమని అరుణోదయ వేళ చేసిన స్నాన జప ఆజ్ఞ ప్రదాన తర్పణాలు అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములుగా ఆయురారోగ్య సంపదలను ఇస్తుందని ప్రతీతి. రథసప్తమి రోజున ప్రాతకాలమునే లేచి సూర్యుడికి ఇష్టమైన ఆర్కపత్రాలను రెండు భుజాలపై తలపై పెట్టుకుని సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్త జన్మ కృతం పాపం మకరే హంతి సప్తమి అని శ్లోకము చెప్పుకుంటూ స్నానం చేయవలెను. ఇలా చేస్తే మనకి మంచి ఫలితాలు కలుగుతాయి. సూర్యునికి ఆర్కః అని పేరు, అందువలన సూర్యుడికి జిల్లేడు అంటే చాలా ప్రీతి. ఇందులో నిమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే జిల్లేడులోని ఔషధ గుణాలున్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిపి మన శరీరానికి ఋతువులో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనను సిద్ధపడేలా చేస్తాయి. ఇలా చేసే స్నానం ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉంటుంది. అనేక చర్మ రోగాలను నివారిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులేంటో తెలుసుకుందాము. ఈరోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, వివిధ ఫల పుష్పాదలను సేకరించి సంక్రాంతి రోజున పెట్టిన గొబ్బెమ్మలు ఎండు పిడకలుగా అయినవి తెచ్చి తులసికోట వద్ద సూర్యభగవానుని ప్రతిమ లేక పటము పూజించాలి. సూర్యునికి ఎదురుగా గొబ్బెమ్మల పిడకలతో చేసిన మంట చేసి ఆవు పాలతో చేసిన చక్కెర పొంగలిని చిక్కుడు ఆకులపై ఉంచి ప్రసాదంగా సూర్యదేవునికి నివేదన చేయాలి. తద్వారా వంశవృద్ధి, ఆయురారోగ్యాలను సిద్ధిస్తాయని మన పూర్వీకులు నుంచి ఇప్పటి వరకు ప్రగాఢ విశ్వాసం. ఆ రోజు ఖగోళ పరంగా సూర్యుడు తన సంచార గతిని మార్చుకునే రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు నుంచే భూమి సూర్యుడికి దగ్గరవ్వటం ప్రారంభిస్తుంది. ఆదిత్య శక్తి భూమికి పుష్కలంగా లభించడం మొదలవుతుంది. ఈరోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలాన్నిస్తాయి. జన్మ జన్మాంతరాల్లో మనోవాక్యాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధి పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగువన్నీ ఈ రోజున సూర్యనారాయణుని పూజించటం వలన నశింపజేస్తాడు.